ఈ రెండు ఒక పవన్ కళ్యాణ్ ఎన్నుకోవడం వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నప్పుడు మరొకసారి కూడా ఆయనకు అవకాశం ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఎందుకంటే మనకు మంచి జరుగుతుంది. మంచి జరిగిన నాయకుడిని మనం ముందుకు తీసుకొస్తే ఇంకా మంచి పనులు జరుగుతాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎవరి అనుమతి లేకుండా తను లైవ్ లో అప్పుడప్పుడు స్వయంగా ఫోన్ చేసి మాట్లాడాడంటే ఎంత కేర్ తీసుకున్నాడు ఆలోచించి, ఎంత వ్యక్తిగతంగా కానీ రాజకీయ పరంగా కానీ తీసుకున్నట్టే కదా. అటువంటి నాయకుడిని ఇంకా ముందుకు ప్రోత్సహించి ఇంకా మంచిగా వచ్చేసారి ఎన్నికల్లో కూడా భారీగా గెలిపిస్తే చూడాలని మేము అనుకుంటున్నాం. ఇంకోటి, ఇంకా ఈ బాధితులు అంటారా, ఒకటి మోసపోయేటోడు ఉన్నంతకాలం మోసం చేసేటోడు పుడుతూనే ఉంటాడు. ఒకటి మోసపోవడంలో కూడా మన దగ్గర కూడా ఉంది. మనం కూడా దాని కంపెనీ ఏంది, ఆ వ్యక్తి ఎటువంటోడు, ఈజా కాదా అని ఒక ఆరా తీసి కొద్దిగా టైం తీసుకొని డబ్బులు వృధా పోగొట్టుకోకుండా చేరించి జారకుండా చూసుకుంటే వీళ్ళు కూడా బాగుండు.
నిజమా కాదా?
ఇప్పుడు వీళ్ళు మోసపోయామని తర్వాత లబోదీపం అని ఇప్పుడు సీఎం దగ్గర పోయి, అది డిప్యూటీ సీఎం దగ్గర పోయి చెప్పుకున్నారు, మీ బాధ మీ గోడు చెప్పుకున్నారు. ఆయన కాబట్టి స్పందించాడు కాబట్టి సరిపోయింది. కొంతమంది చూద్దాం చేద్దాం అంటే మీ పరిస్థితి ఏంది? ఒక మాట చెప్పండి, కాళ్ళకు చెప్పులు అరిగేలాగా తిరుగుతారా? తిరగలేరు. ఏదో మంచి మానవత్వం ఉన్న వ్యక్తి కాబట్టి సహకరించాడు, చేస్తున్నాడు, మీ వల్ల ఇంకొకరు బాగు జరుగుతుంది. కాబట్టి ఒకటి, ఎప్పుడైనా సరే మోసం జరుగుతుంది అని గ్రహించుకున్నప్పుడు కొంచెం జాగ్రత్త పడడంలో కూడా మనం కూడా ఆలోచించాలి. అంతేగాని డబ్బులు చేజార్చుకున్నాక చిన్నపిల్లలు కాదు కదా, చదువుకున్న వాళ్ళు, డిగ్రీలు పుచ్చుకున్నారు, చదువుకున్నారు, ఎడ్యుకేషన్ పర్సన్స్ ఎలా అమౌంట్ పోగొట్టుకుంటారు? ఇప్పుడు 3 lakhs 4 lakhs అంటున్నారు అమౌంట్. ఎవరు ఇచ్చారు అది 3 lakhs? ఎంత కష్టం విలువ తెలుసుకుంటే 3 lakhs 4 lakhs పోగొట్టుకుంటారా చెప్పండి? ఏదైనా యువత కానీ ఎవరన్నా కానీ చదువుకున్నారంటే ఆ కంపెనీ ఏంది దాన్ని ప్రాపర్గా ఆలోచించి కంపెనీలోకి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకొని అప్పుడు వాళ్ళకు అప్రోచ్ అవ్వండి.
కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకొని అప్పుడు.
అంతేగాని ఇట్లా అరాకొరా తెలుసుకొని మోసపోయి మీ వల్ల ఇంకో తల్లిదండ్రులకు సఫర్ చేసి డబ్బులు పోగొట్టుకొని అటువంటి చేయొద్దండి.
పవన్ కళ్యాణ్ గారు ఎమ్మటే యాక్టివేషన్లో ఉంటాడండి. ఆల్రెడీ ఆయన ఏంటంటే ఇప్పుడు ఆయన కూడా చూసి వచ్చాడు కదా, అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి ఒక డిప్యూటీ సీఎంగా ఆయన కూటమి ప్రభుత్వంలో చేస్తున్నాడు కాబట్టి ఎమ్మటే స్పందన అనేది ఎమ్మటే ఇమ్మీడియట్గా ఉంటుంది. ఇప్పుడు ఈయన ఉన్నది, ఇప్పుడు లోకేష్ బాబు కూడా మన సౌదీలో అట్లా కొంతమంది లేడీస్ కూడా అక్కడ ఇరకపోతే కూడా ఇమ్మీడియట్గా వాళ్ళని అక్కడ వాళ్ళు ఎన్ఆర్ఎల్ అలర్ట్ చేసి ఈయన పవన్ కళ్యాణ్ కానీ ఈయన సర్కిల్ ఉంటే ఈయన చేస్తున్నాడు, వాళ్ళ సర్కిల్ డెవలప్ చేసి ఇమ్మీడియట్గా మన ఇండియాకి పిలిపిస్తున్నారు. ఫ్లైట్ టికెట్లు అన్ని వాళ్ళే వేసి ఇమ్మీడియట్గా.
సార్, ఇప్పుడు నార్మల్ గా ఏ రాజకీయ నాయకుడైనా కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక 2-3 రోజుల తర్వాత రండి ఇట్లా చెప్తూ ఉంటారు.
సంవత్సరాలు తిరిగిన కూడా పనులు చేయలేరండి. గత ప్రభుత్వంలో అదే జరిగింది, ఎంతో మంది ఇబ్బందులు పడారు, సూసైడ్లు చేసుకున్నారు. ఇప్పుడు ఏంటంటే స్పందన బాగా ఇప్పుడు ఉండే కూటమి ప్రభుత్వంలో అందరూ స్పందన బాగా స్పందిస్తున్నారు బాగా. అది
అంటే రీసెంట్ గా కూడా స్కిల్ ని ఎంకరేజ్ చేయడం కావచ్చు, ఒక అబ్బాయి చిన్న సైకిల్ తయారు చేస్తే శ్రీకాకుళంలో ఆర్థిక సహాయం చేయడం కావచ్చు.
అది ఎమ్మటే ఆర్థిక సహాయం చేయటం, ఆ పిల్లోని కొంచెం ప్రోత్సహించడం ఇంతకుముందు లేదు, ఇప్పుడు ఉంది కదా ఆల్రెడీ.
సో ఇట్లాంటి ఒక నాయకుడిని మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా చూసారా?
ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వాళ్ళైనా నెక్స్ట్ ఎవరైనా కానీ ప్రజలకి ఎవరైతే ఉపయోగపడతారో వాళ్ళే రేపు మళ్ళీ ప్రభుత్వంలో ఉంటారు. కానీ ఏదేదో తాత్కాలానికి చెప్పడం, తాత్కాలానికి ఒకరికొకరు గొడవలు పెట్టడం ఇలాంటివన్నీ పనికిరావు. ప్రజలకి ఎవరైతే మేలు చేస్తారో వాళ్ళే మళ్ళీ రేపు కల్లా కూడా గెలవగలుగుతారు. అది ఎవరన్నా కానీ ఏ పార్టీ అన్నా కానీ అది వాస్తవంగా అనుకుంటా.